మీడియాపై మోహన్ బాబు దాడిని ఖండించిన కొత్తవలస ప్రెస్ క్లబ్ సభ్యులు. జర్నలిస్టులపై దాడి చేసిన సినీ నటుడు మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలంటూ కొత్తవలస ప్రెస్ క్లబ్ సభ్యులు కొత్తవలస జంక్షన్ నుంచి పోలీస్ స్టేషన్ వరకు కొవ్వొత్తులు వెలిగించి నిరసన ప్రదర్శన చేశారు. ముందుగా కొత్తవలస జంక్షన్లో గల అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం అందజేశారు. ఈ జర్నలిస్టుల సోదరులు బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పాత్రికేయులు హరి, వర్మరాజు, గాడి ప్రసాద్, కాకర శ్రీనివాసరావు, ప్రసాద్, గోవిందరావు, శ్రీను, సంతోష్, సల్మాన్ రాజు తదితరులు పాల్గొన్నారు.
దాడి చేసే వారిని మీడియాపై దాడి చేసే వారిని
శిక్షించాలి, శిక్షించాలి. శిక్షించాలి, శిక్షించాలి.
బాబుపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
సినీ మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి.
సినీ మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
జర్నలిస్టుపై దాడులు జర్నలిస్టుపై దాడులు జర్నలిస్టుపై దాడులు సినీ నటుడు మోహన్ దాడి చేసిన సినీ నటుడు మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలి.
ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి. తీసుకోవాలి, తీసుకోవాలి.
పాత్రికేయులపై దాడి చేసిన సినీ నటుడు మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో Kothavalasa print and electronic media మరియు యూట్యూబ్ అందరిలో కూడా ఈరోజు మొన్న గతంలో జరిగిన రెండు రోజుల క్రితం జరిగిన సినీ నటుడు మోహన్ బాబు ఇంటి గొడవలు రోడ్డు వరకు వచ్చాయనే విషయం అందరికీ తెలిసిందే. ఆ విషయం తెలుసుకున్న పాత్రికేయులు వీడియో తీస్తున్న సమయంలో మోహన్ బాబు గారిని వచ్చి టీవీ నైన్ పాత్రికేయుడు వచ్చి క్వశ్చన్ చేయగా లోగో తీసుకొని ఆయనపై దాడి చేయడం జరిగింది. ఇది అంతర్వ ఎంతవరకు సమంజసమని మేము ఖండిస్తున్నాము. ఇలాంటి దాడులు చేసుకుంటూ పోతే ఇంకా పాత్రికేయులు ఏమవ్వాలి? అదేవిధంగా సినీ నటుడు మోహన్ బాబు నాలుగు గోళ్ళ మధ్య గొడవ అయితే పాత్రికేయులు ఎవరు లోపలికి వెళ్ళరు. అది బహిరంగ ప్రదేశాల్లో గొడవలు అయ్యాయి కాబట్టే మేమందరం కూడా దాన్ని వీడియో తీసి మా పాత్రికేయులు ఇలా టీవీలో టెలికాస్ట్ చేయడం జరిగింది. దానిపై దాడి చేయడమే కాక ఇప్పుడు ఎవరైతే టీవీ నైన్ రంజిత్ ఉన్నారో, టీవీ ఫైవ్ కెమెరామెన్ ఉన్నారో వాళ్ళిద్దరికీ క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా స్థానిక పోలీస్ స్టేషన్ వారు కూడా సినీ నటుడు మోహన్ బాబుపై చర్యలు తీసుకొని కేసు నమోదు చేయాలని మేము కొత్త వలస మీడియా అందరి తరపున కూడా కోరుతున్నాం.